సాయిరామ్ అండి. నేను ఇప్పుడు వైట్ఫీల్డ్ బెంగళూరులో ఉన్నాను. లేటెస్ట్ అప్డేట్ ఇస్తున్నాను. మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, సుమారుగా టెన్ డేస్ పైన అయింది. సో మేము మా సోమవారం బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. ఆ ట్రీట్మెంట్ శుక్రవారం దాకే ఉంటుంది. Every Friday, Saturday, Sunday holiday. So నా అదృష్టంతో కరెక్ట్గా గ్యాప్ రావడంతో మళ్ళా సోమవారం నాడు, అంటే సారీ, నైన్టీన్త్న మాకు డేట్ ఇచ్చారు. సో కాబట్టి మేము ఈ టైంలో తిరువన్నామలై వెళ్ళి వాయులింగం దగ్గరనే ఆశ్రమంలో గడిపి ఆ శని ప్ర మహాప్రదోష వేళ అండ్ మహాశివరాత్రి నాడు అక్కడ ఉండి సేవ చేసుకోవటం, చక్కటి అక్కడే పడుకోవటం, ఆ శివయ్య ఒడిలో హ్యాపీగా పడుకున్నాం. విచిత్రం ఏంటో కానీ ఆ తిరువన్నామలై అడుగుపెట్టిన దగ్గర నుంచి కొంచెం పెయిన్స్ తగ్గాయండి. ఏమో ఇంకేం జరుగుతుందో తెలీదు. కాకపోతే నిన్న హార్ట్ ప్రాబ్లం చెకింగ్ కోసం, సర్టిఫికేట్ కోసం వెళ్తే వాళ్ళు చూసి ఎంఆర్ఐ చేయాలని, అంటే E C G and two D echo చేశారు. దాని తర్వాత చూసి డాక్టర్లు, సీనియర్ డాక్టర్, యాంజియోగ్రామ్ ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్లో చేశాము చేశారు కాబట్టి ఫస్ట్ మీకు ఎంఆర్ఐ హార్ట్ స్కాన్ చేయాలి అని చెప్పారు. తర్వాత బ్లడ్ టెస్ట్ కూడా ఇచ్చారు. అది అది వాళ్ళు ఇచ్చేసాము. తర్వాత ఎంఆర్ఐ అనేది మాకు వచ్చి సోమవారం ఇరవై మూడో తారీఖు డేట్ ఇచ్చారండి. తర్వాత పల్మాలజీ కూడా ఇక్కడే ఉంది అని వెంటనే డాక్టర్ మీరు బయట చేయించొద్దు అని చెప్పి మాకు చెప్పారు. గురువారం ఇరవై ఆరో తారీఖున ఆ డేట్ కన్ఫర్మ్ చేశారండి. పొద్దున రమ్మని చెప్పారు. ఫస్ట్ లెవెన్ టు లెవెన్ దాకా ట్రీట్మెంట్ ఇస్తారట, అది కూడా చేయించుకుంటాను. ఈ రోజున వైదేహి అని చెప్పి పక్కన ఒక స్వామి డివోటీ కట్టిన కార్పొరేట్ ఆఫీసులో, కార్పొరేట్ హాస్పిటల్లో టెస్టులు చేసుకోవచ్చు. దాంట్లో నెఫ్రాలజీ ఒక్కటే చేయించండి అని చెప్పారు. సో ఇక్కడ సత్యసాయి లెటరేట్ మీద ఇవ్వడంతో వాళ్ళు కన్సెషన్ మీద, రేట్ల మీద ట్రీట్మెంట్ చెకింగ్ చేస్తున్నారు. అది కూడా దేవుడిచ్చిన వరం. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇవన్నీ చూసి ఆ తర్వాత అవసరమైతే వాళ్ళు అడ్మిట్ చేసుకుని యాంజియోగ్రామ్ కంపల్సరీ అన్నారు. కాబట్టి ఈ ఎంఆర్ఐ రిపోర్ట్ తర్వాత యాంజియోగ్రామ్ చేసి తర్వాత వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు ఆపరేషన్ ఎప్పుడు చేయాలని. ఒకవేళ ఫిట్నెస్ కోసం ఇంకా ఏమన్నా అడిషనల్గా ట్రీట్మెంట్ ఇచ్చి అలా వాళ్ళు నన్ను అప్లిఫ్ట్ చేయాలనుకుంటే వాళ్ళు అడ్మిట్ చేసుకుని మరీ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఎక్కడ దాకా వెళ్తుందో ఏం చెప్పలేము. ప్రజెంట్గా ఉన్న అప్డేట్స్ ఇవేనండి. సో కాబట్టి ఆ దేవుడి దయ వల్ల మంచి treatment, good treatment, free of cost. అన్ని అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ ఫ్రీ అండి. సో సత్యసాయి బాబా దాంట్లో పేషెంట్లో దేవుడిని చూసుకునే గొప్ప సంస్కారం ఉంది. అది దేవుడి దయ.
సో ఇక్కడ అందరూ డెడికేటెడ్గా చూస్తారు. దేవుడికే ఆపరేషన్ చేస్తున్నాం, దేవుడికే ట్రీట్మెంట్ చేస్తున్నాం అన్న భావంతో చేస్తారు. సీనియర్ మోస్ట్ డాక్టర్స్ కాబట్టి నేను ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోండి, అనవసరంగా పైసలు బయట పారేసి స్పెండ్ చేసి మీరు బాధపడొద్దు అని సలహా ఇస్తున్నాను. సో ఇంత ప్రాసెస్ జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. ఈలోగా మాకేమైనా సపోర్ట్ చేయదలుచుకుంటే ఇంకోటి వీల్ చైర్ని ఎలక్ట్రిక్ చైర్గా మార్చుకోవాలనుకుంటున్నాను. తిరువన్నామలలో మా ఫాదర్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాను. సో దాన్ని మా కంపెనీ వాళ్ళు కూడా మాకు కంప్యూటర్ చైర్ విరిగిపోయింది ఇస్తా అన్నారు, దాన్ని ఫిట్ చేసుకుంటారు. బ్యాటరీ పెట్టుకోవాలి జాయ్ స్టిక్స్. సో ఇవన్నీ చేసుకుంటే కానీ ఆపరేషన్కి నేను ఫిట్గా ఉండలేను. సర్వైకల్ ఆపరేషన్ కాబట్టి సో చాలా కేర్ తీసుకోవాలి. చాలా రిస్కీ ఆపరేషన్, అది కూడా గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు. ఏ ఆపరేషన్ యాక్చువల్గా ఇవ్వరు ఇవ్వలేరు. కానీ ఇది ఇంకా అన్నిటికంటే విచిత్రమైన problem. Operation is must but no guarantee, no చెప్పలేమని చెప్పారండి. సో అలా అని చెప్పి వదిలేయలేరు, వదిలేస్తే ఇంకా రిస్క్ అవుతుంది, పారాలసిస్ దాకా వెళ్తుంది. అంటే ఇక్కడ సర్వైకల్ నర్వ్కి ప్రెస్ అయిపోతూ నర్వ్ కంప్రెషన్తో డిస్క్ కొలాప్స్ ఉండటం వల్ల, డిస్క్ బల్జ్ అవటంతో, నెక్స్ట్ మైలోపతి ఉండటంతో దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతుందంటే బ్రెయిన్కి బ్లడ్ సరిగ్గా అందట్లేదు, బ్యాలెన్సింగ్ లేదు, కాళ్ళల్లో గ్రిప్ లేదు, చేతుల్లో గ్రిప్ లేదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయాలంటే ఆపరేషన్ చేస్తేనే అవుతుందని చెప్పారు. సో అంత రిస్క్లో ఉన్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా చేయూతనిచ్చి ఏ సంస్థ ద్వారా చేయూతని ఇవ్వగలిగితే నా WhatsApp number, PhonePe number, Google Pay number అన్నీ ఇదే నెంబర్ అండి, eight one two one four five two nine four nine. మళ్ళీ చెప్తున్నాను, eight one two one four five two nine four nine. నా పేరు చావరు నర్సు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ త్వరలో మీకు ఇస్తానండి. ఇప్పుడు మేము వైదేహి హాస్పిటల్కి నెఫ్రాలజీ టెస్ట్ కోసం వెళ్తున్నాం. ఇప్పుడు క్యాంటీన్లో ఉన్నాను. జై శ్రీరామ్ అండ్ జై సాయిరామ్.